ఒకప్పుడు ఒక పంట పొలంలో ఒక చిన్న గువ్వ తన పిల్లలతో గూడు కట్టుకొని ఉండేది. రోజూ ఆ పొలానికి రైతు వచ్చి గడ్డి తీయడం, పనులు చెయ్యడం చేసేవాడు. ఒకరోజు రైతు తన కుమారునితో, ఈ పొలం కోయడానికి మన బంధువులను పిలుద్దాం అన్నాడు. అది విని గువ్వ పిల్లలు భయపడ్డారు. వారు తల్లిని అడిగారు, అమ్మా, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా? గువ్వ తల్లి ప్రశాంతంగా చెప్పింది, ఆందోళన చెందకండి పిల్లలు. బంధువులు వస్తే వెంటనే పనిచేయరు. మనకు సమయం ఉంది. కొన్ని రోజులు తరువాత రైతు మళ్ళీ అన్నాడు, బంధువులు రాలేదు, ఇప్పుడు మన స్నేహితులను పిలుద్దాం. గువ్వ పిల్లలు మళ్ళీ భయపడ్డారు. కాని తల్లి చెప్పింది, స్నేహితులు కూడా వెంటనే చెయ్యారేమో, మనం ఇంకా ఉండవచ్చు. మరికొన్ని రోజులు తరువాత రైతు కోపంగా అన్నాడు, ఇక ఎవరికోసం ఎదురు చూడను. రేపే నేను నా కుమారుడితో ఈ పొలం కోస్తాను. అది విన్న గువ్వ తల్లి అంది, ఇప్పుడు మనం వెళ్ళిపోవాలి. ఎందుకంటే తనపై తానే ఆధారపడేవాడు వెంటనే పని పూర్తి చేస్తాడు. అన్నట్లు గువ్వ తన పిల్లలతో మరో సురక్షిత స్థలానికి ఎగిరిపోయింది. నీతి: ఇతరులపై ఆధారపడితే ఆలస్యమవుతుంది. స్వయంగా కృషి చేసినవారే విజయాలు సాధిస్తారు. Thanks for watching. Please like చేసి, షేర్ చేసి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.